Hello everyone, once again welcome back to our SS Telugu infra YouTube channel. Friends, మరోసారి మన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఒక సరికొత్త వీడియోని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మనలో చాలామంది మంచి ప్రాపర్టీ కొనుక్కోవాలని చెప్పి చూడడం మాత్రమే కాకుండా మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండాలి, కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి చేరువలో ఉండాలి, గ్రాసరీస్ అందుబాటులో ఉండాలి, కొంచెం రెసిడెన్షియల్ ఏరియా అయి ఉండాలి అని చెప్పి చాలామంది కోరుకుంటారు. అయితే మీరు కోరుకున్న దానికి 100% సాటిస్ఫై విధంగా ఉండేటువంటి, అట్లనే క్వాలిటీ విషయం కూడా చాలా మంచిగా వెరీ స్పేషియస్గా కట్టినటువంటి 2bhk and 3bhk double bedroom, triple bedroom ఫ్లాట్స్ని అయితే ఈ వీడియోలో నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియోలో మనము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూద్దామండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మనం హాల్ అయితే చూస్తున్నాము. ఈ హాల్లో డిజైన్ చేయబడినటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి, చాలా బాగుంది. లైవ్లో చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది. అదేవిధంగా టాప్లో కూడా చూడండి, సింపుల్గా ఉంది ఫాల్ సీలింగ్ అనేది. దానిలో ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. TV unit cupboard wood work అంతా కూడా plywood with sun glass work అనండి. చూడండి, డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు దీనిలో. అట్లానే ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఉంది. స్టోరేజింగ్స్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది టోటల్గా ఈ వర్క్ అంతా కూడా. హాల్కి ప్రక్కగానే లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే మనము open type kitchen with dining place అయితే చూడొచ్చు. చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఫ్లోరింగ్ అంతా కూడాను గ్లాసీ ఫినిష్డ్ వర్టిఫై టైల్స్ ఇది యూజ్ చేశారు. అదేవిధంగా వుడ్ వర్క్ అంతా కూడాను కంప్లీట్గా plywood with sun glass work అండి. బెటర్ క్వాలిటీ అయితే యూజ్ చేశారు. టాప్లో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. కిచెన్లో ఇచ్చినటువంటి స్టోరేజ్ కబోర్డ్స్ కూడా చూద్దాము. ఇక్కడ మనకి ఓపెనబుల్ డోర్స్, అట్లానే స్టోరేజింగ్ బాస్కెట్స్ కూడా ఇచ్చారు చూడండి. బాస్కెట్స్ వర్క్ అంతా కూడా ప్రీమియం క్వాలిటీకి చాలా బాగుంది. ఇంటర్నల్గా కూడాను చాలా స్మూత్ సర్ఫేస్ అయితే ఇచ్చారు. స్టోరేజింగ్ స్పేస్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్లాట్ఫామ్ అంతా కూడా గ్యాలక్సీ గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఓపెనబుల్ డోర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మనము కిచెన్ రిలేటెడ్ వాష్ ఏరియా అయితే చూద్దాము. ఈ వాష్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. అట్లానే సెక్యూరిటీగా గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ వాష్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంది. వాల్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఒక చిన్న కబోర్డ్ కూడా ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి అండి 2bhk 1200 SFT అయితే ఉంటుంది. ప్లెంత్ ఏరియా 960 SFT ఉంటుంది. అట్లానే 3bhk వచ్చేసరికి 1400 SFT అయితే ఉందండి. 1120 ప్లెంత్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మనం చూసేటువంటిది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ అంతా కూడా చూసారు కదా, చాలా ప్రీమియంగా అయితే ఉంది. స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారు. టాప్లో కూడా సింపుల్గా పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. సింపుల్ డిజైనింగ్స్ అయితే చేశారు కూడాను. ఇది బాల్కనీ స్పేస్కి వెళ్ళేటువంటి ఏరియా అండి. ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే బాల్కనీ, అదేవిధంగా ఒక కామన్ వాష్రూమ్ టైప్లో కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లాట్లో పెద్ద బెడ్రూమ్ ఇదేనమాట. రెండు బెడ్రూమ్స్ యొక్క డోర్లు కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు.
ఓవరాల్గా ఈ ఫ్లాట్ ఇది చాలా బాగుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి టాప్లో. చాలా సింపుల్గా అయితే ఉందండి. ఫ్లాట్ మాత్రం ప్రీమియం క్వాలిటీగా బెస్ట్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఈ ఫ్లాట్ మనకి కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి చాలా చేరువలో ఉంటుంది. మెయిన్ థింగ్ వచ్చేసరికి ఈ ఫ్లాట్ మెయిన్ రోడ్ మీదనే ఉంటుందండి. లొకేషన్ పల్నాడు జిల్లా narasaraopetలో అందుబాటులో ఉంది. మరిన్ని వివరాల కొరకు వీడియోలు ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you all.